నెక్స్ట్ తో IT job Pakka. 5 lakhs challenge programme లో చేరండి. కేవలం 100 రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
ఎక్కడికి వెళ్ళాలి?
ఈ బస్ ఎక్కడికి వెళ్తుంది?
మచిలీపట్నం వెళ్తుంది.
2 టికెట్లు ఇవ్వండి.
300 ఇవ్వు.
మచిలీపట్నంలో నీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా?
నాకు నువ్వు తప్ప ఇంకెవరూ తెలీదు.
నాకు ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నీకేమైనా అవుతుందని నాకు భయంగా ఉంది. ఇక నాకు నువ్వే ముఖ్యం.
భయపడకు, నాకేమీ కాదు. నీకు వయసుడికి, నాకు వయసుడికి తలంతా నెరిసి నేను ముసలోనైన తర్వాతే చస్తాను. భయపడకు, ధైర్యంగా ఉండు.
ఉలికే ఓ చిలకే చెంతకు చేరినదే, కురిసే చిరు చినుకే వింతలు చేసినదే. హో ఒక నిమిషం ఒక నిమిషం నన్ను విడిపోవద్దే.
నీ ఎదుటే నేనున్నా జత
మరవద్దే. నిజమేలే ఓ చెలి, కలలే మనలోగిలి, శృతి కలిపే జావళి నువ్వే నా జాబిలి.
అన్నా, కాలేజీలో లేడు. ఆయన సెల్ ఫోన్ వైన్ షాప్ లో పెట్టలేడన్నా. అన్నా, మీ పేరు శ్రీశైలం కదా? అలాగే తప్పకుండా చెప్తానన్నా. అయ్యో, ఛార్జ్ పోయిందే.
బాగా ఆకలిగా ఉంది.
ఇదిగో పాపను పట్టుకో.
అరే ఏడవకమ్మా, నా బంగారం కదూ, ఏడవకూడదు, నా తల్లి కదూ, ఏడవకమ్మా.
హలో మామా, నేను చెప్పిన పని ఏమైంది? సరే సరే, వదిలే, నేనే చూసుకుంటాలే.
నా సెల్ ఎక్కడ్రా?
నీకు ఇదే పని అయిపోయింది. వైన్ షాప్ లో మర్చిపోయి ఉంటావు, వెళ్ళేటప్పుడు తీసుకుందాంలే.
అన్ని కరెక్ట్గా ఉన్నాయిగా? ఇవ్వు, పోనివ్వురా, పోనీ.
నువ్వు తప్పుకో తప్పుకో. కష్టపడి తింటే ఒంటికి పడుతుంది, బలవంతంగా లాక్కు తింటే ఎక్కడ పడుతుంది? సిగ్గుమాలిన యాదవులు వీళ్ళంతా రౌడీ యాదవులు సార్. రోజు ఇదే తంతు. అప్పనంగా అది ఇవ్వు ఇది ఇవ్వు అని లాక్కుపోతా ఉంటారు. ఆడదేవో బతికేనా? 100 రూపాయలు సంపాదించుకున్న పెళ్ళం బిడ్డలతో హాయిగా ఉన్నాను సార్. పడుకోగానే నిద్ర ఆడుతుంది. వీళ్ళ బతుకులు దేందని గండం నూరేళ్ళ ఆయుషును. ఒకటి పోలీసుల చేతిలో చేస్తారు, లేదా వాళ్ళ వాళ్ళే పొడుచుకుని చేస్తారు. ఏదో వాగుతున్నాను అనుకుంటున్నారా? కడుపు రగిలిపోతుంది సార్. చెమటోడు సంపాదించిందిలా లాక్కుపోతున్నారే, వాళ్ళు బాగుపడతారా? నిజంగా బాగుపడరు.
ఏంటి ఆలోచిస్తున్నావు?
100 రూపాయలు ఎలా సంపాదించగలనా అని చూస్తున్నాను.
ఎప్పుడైతే నిజాయితీగా 100 రూపాయలు సంపాదించాలనుకున్నావో అది చాలు చంద్ర. 100 మార్గాలున్నాయి. ఇది నీకై నువ్వే చెప్పాలనుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. చూసావా, చిన్న చిన్న విషయాలు కూడా జీవితాన్ని మలుపు తిప్పుతాయని చెప్తారు. అది నిజమైంది కదూ. విజయవాడ ఎక్కడి నుంచి దగ్గరేనా? విజయవాడలో మా రిలేషన్ ఒకరున్నారు, టీచర్గా పనిచేస్తున్నారు. ఆ ఊరు వెళ్దాం మనం. నీకు తగినట్టుగా ఒక పని, నాకు తగినట్టుగా ఒక పని తప్పకుండా దొరుకుతుంది. అక్కడ ప్రశాంతంగా బతకొచ్చు. వెళ్దాం చంద్ర. ఎస్టీడీ బూత్ ఇక్కడికి దగ్గరలో ఉందా? ఆయనకు ఒక ఫోన్ చేద్దామా?
నేను ఖాళీని మాట్లాడుతున్నాను. ఏంటి ఫోన్ చేసావట? సెల్ ఫోన్ వైన్ షాప్లో వదిలేశాను, ఛార్జ్ డౌన్ అయింది, అందుకే ఎస్టీడీ బూత్ నుంచి మాట్లాడుతున్నాను. చెప్పు. కూతుర్ని? అలాగా? ఏమిటి నువ్వు అనేది? మన Jalakanta రవణ కూతుర్నా? సరే సరే వదిలే, నేను చూసుకుంటాను. నువ్వేమీ టెన్షన్ అవుకో.
భాగ్య, నువ్వు ఫోన్ చేస్తూ ఉండు, నేను వెళ్ళి విజయవాడకి ఏమైనా బస్సు ఉందేమో చూసొస్తాను. లేదంటే తన కాల్ ట్యాక్సీ తీసుకొస్తాను.
అలాగే.
సరే సరే, నేను చూసుకుంటాను. రేయ్, మన జలకంఠగా లేడు, వాడు రవణకే ఎసరు పెట్టాడు. ఏమిట్రా అలా చూస్తారో? వాళ్ళ అమ్మాయిని లేపుకుపోయాడట. మన ఏరియాకే వచ్చుంటారని శ్రీశైలం అనుమానిస్తున్నాడు. ఊరు ఊరంతా గాలించండి. ఈ రాత్రంతా ఎవరూ నిద్రపోకూడదు. ఎంత కావాలంటే అంత తాగండి. ఈ ఊళ్ళో ఒక్కిల్లు కూడా వదిలిపెట్టకుండా మొత్తం వెతకండి. ఎలాగైనా సరే వాళ్ళిద్దరినీ పట్టుకుని రవణ్ణికి అప్పగించాలి. ఏంటి అలా చూస్తున్నావు? డబ్బు ఇవ్వాలా? ఈ పిల్లెవరు?
ఫోన్ చేయటానికి వచ్చింది. ఫోన్ చేయటానికి వచ్చింది.
ఏయ్ పిల్ల, ఏయ్ ఆగో ఆగో, రేయ్ దాన్ని పట్టుకోరా. ఏయ్ ఆగో.
ఆగు!
రేయ్, పరిగెత్తండి.
ఏయ్, ఆగు! ఆగు!
ఎక్కడికి వెళ్తావే?
వద్దు, ప్లీజ్ నన్ను వదిలేయండి.
నువ్వు రవన్నకు రేయ్ Jalakanta, నేనెవరో నీకు తెలుసు కదా? కసాయి కాళి. ఇక్కడ ఘాట్లేదేమిటా అనుకుంటున్నావా? నిన్ను కైమా కింద కొట్టేస్తాను. ఇక్కడ మాత్రమే కాదు, ఈ ఏరియాలో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఎటువైపుకి వెళ్ళలేరు. ఇది నా కోటరా. ఒకే ఒక నిమిషం టైం ఇస్తున్నాను, మర్యాదగా ఇద్దరూ వచ్చి బండెక్కండి.
అదే ఒక్క నిమిషం టైం నేను నీకిస్తున్నాను. మీ వాళ్ళందరినీ తీసుకుని ప్రాణాలతో పారిపో.
రే రే రే, వీడి మాటలు విన్నారా? నన్ను చంపుతాడట. చంపు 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 చంపు, రా రా రా, చంపు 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 చంపు, చంపు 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 చంపు.
బండిలో కూర్చో, బండిలో కూర్చోమని చెప్తున్నా. బండిలో కూర్చో.
త్వరగా హాస్పిటల్కి వెళ్ళు. రక్తం బాగా పోతుంది చంద్ర.
ఏడవకు, లెఫ్ట్ లోనే పొడిచాడు, బలంగా పడవలేదు, ఏమీ కాదు.
త్వరగా త్వరగా పో.
పోనీ. Jalakanta తీసుకొచ్చిన కారు అదేరా, బండి ఆపు.
ఆ కారు లాగే ఉందన్నా. తీసాపరా. అలాగే అన్నా.
రేయ్ జాగ్రత్త రా.
అలాగే.
రేయ్, అందరూ వెళ్ళిపోతారు. రండి.
అన్నా, ఈ బండిలో వెళ్దామన్నా?
అందులో డీజిల్ లేకే కదా వదిలేశాడు పిచ్చనాయాల.
చంద్ర, ఏమైంది చంద్ర? చంద్ర, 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 అయ్యో చంద్ర!
ఓ భావి భారత విధాతలారా, యువతీ యువకులారా, స్వానుభవమున తెలుపుతుంటిని వినండి నా మాట. హే, లవ్ ఆడుకొని పెళ్లి చేసుకొని చల్లగా కాలం గడపాలి, మీరెల్లరూ హాయిగా ఉండాలి, మీరెల్లరూ హాయిగా ఉండాలు.
ఓహో, బ్రహ్మాండంగా పాడావు గురు, చాలా బాగుంది పాట.
వాళ్ళే ఎన్నో బాధలు పడి వచ్చారు, నువ్వు పాట పాడి ఎగతాళి చేస్తావేంది?
చాలా విచిత్రంగా ఉందయ్యా మీ ప్రేమ. అసలు నువ్వెవరు, ఏం చేస్తా ఉంటావో ఇవేమి తెలియకుండా ప్రేమించింది ఈ పిల్ల. బాగుందయ్యా, చాలా బాగుంది, చాలా ఇడ్డూరంగా ఉందయ్యా మీ ప్రేమ.
ఏందమ్మా ఏడుస్తుండా? ఇద్దరు ఇక్కడికి వచ్చేసరిగా ఇంకేమి కాదమ్మా, దిగులు పడక. ఇక్కడ మేమందరం ఉన్నాంగా, మీ ఇద్దరికి రాసి పెట్టినట్టుంది. అందుకే ఎక్కడో నాయుడుపేటలో పుట్టిన నువ్వు, వైజాగ్లో పుట్టిన ఈ పిల్లాడు కలకత్తాలో కలుసుకుని ప్రేమించుకున్నారు. అంతా మంచి జరుగుద్దమ్మా. ఆటకట్టాలు పడి ఇక్కడికి వచ్చారు, ఇంకేం పర్లేదమ్మా. మంచి గాలేస్తా ఉంది, వెళ్ళి పడుకోండి, మిగతా పొద్దున్నే మాట్లాడుకుందాం.
ఈ రేయి పగలుగా పండు వెన్నెలగా మారినదేమి చెలి, ఆ కారణమేమి చెలి, వింత కాదు నీ చెంతనున్నది పండు వెన్నెల జాబిలి, నిండు పున్నమి జాబిలి.
దొన్నపోతా, భయపడి చచ్చాను కదరా, పోరా. పదండి పదండి, పదండ్రా పదండి.
ఓ
చంద్ర,
రేయ్ Jalakanta, మర్యాదగా భాగ్యను పంపు. అతి తెలివి చూపించావంటే వీళ్ళెవ్వరూ ప్రాణాలతో ఉండరు.
వాళ్ళనేం చేయకండి, ఏం చేయకండి, నేను రావాలంతేగా, వస్తున్నాను.
శ్రీశైలం, Jalakanta వేసేయ్.
ఏయ్! ఏసారా వాడిని?
ఏయ్! రేయ్, ఆ పిల్ల వచ్చేసిందిగా, మూసుకుని రండి రా. ఊరికే ఆనేసండి ఆనేసండి అంటూ. రండి.
భాగ్య, వెళ్ళు. వెళ్ళు, బండి ఎక్కు. పోవే. ఎక్కు. పోరా.
చంద్ర!